Don Media కు స్వాగతం. ఏలూరు జిల్లా చింతలపూడిలో రెచ్చిపోతున్న రేషన్ బియ్యం అక్రమ రవాణా మాఫియా. చింతలపూడి, కామవరపుకోట, ఏలూరు, గుడివాడ, విజయవాడతో పాటుగా ఇంకా పలుచోట్ల జడలు విప్పుతున్న రేషన్ బియ్యం మాఫియా సామ్రాజ్యం. ఈ మాఫియాకు డాన్గా ఎదిగిన తూర్పుగోదావరి జిల్లాకు చెందిన మహేష్ అనే వ్యక్తి. రేషన్ బియ్యం మాఫియా డాన్ గుప్పెట్లో ఓ విజిలెన్స్ ఉన్నతాధికారి. సదరు ఆ విజిలెన్స్ ఉన్నతాధికారికి భారీగా నెలవారీ మామూళ్లు ముట్టజెప్పుతున్నట్లు మాఫియా డాన్ మహేష్. విజిలెన్స్లో ఉన్న ఓ సర్కిల్ ఇన్స్పెక్టర్తో కలిపి కారులో సదరు డాన్ మహేష్ మందు కూడా కొట్టినట్లుగా తెలుస్తోంది. అంటే ఏ స్థాయిలో కొందరు విజిలెన్స్ అధికారులను సదరు డాన్ గుప్పెట్లో పెట్టుకున్నాడో అర్థమవుతోంది. దీంతో ఆడింది ఆట, పాడింది పాటగా సాగుతున్న రేషన్ బియ్యం అక్రమ రవాణా మాఫియా డాన్ మహేష్ వ్యవహారం. రోజుకో కొత్త కారులో తిరుగుతూ 10 మంది బౌన్సర్లతో హల్చల్ చేస్తున్న మాఫియా డాన్ మహేష్. వీరిని చింతలపూడిలో రహస్యంగా ఒక చోట ఉంచి, చోటా రేషన్ వ్యాపారులను భయభ్రాంతులకు గురిచేసి వ్యాపారం సాగిస్తున్నట్లు తెలుస్తోంది. సొంతంగా 3 ఐసర్ వ్యాన్లు, 3 దోస్త్లు, కొన్ని కొత్త కార్లతో చింతలపూడిలో రేషన్ వ్యాపారం 3 పువ్వులు 6 కాయలుగా సాగిస్తున్న వైనం. రోజూ 5 నుంచి 6 వ్యాన్లు, లారీలతో అక్రమ రేషన్ బియ్యం రవాణా చేస్తూ కోట్లకు పడగలెత్తినట్లుగా తెలుస్తోంది. బహిరంగంగా, దర్జాగా, దౌర్జన్యంగా రేషన్ బియ్యం అక్రమ వ్యాపారం యథేచ్ఛగా చేస్తున్నా విజిలెన్స్ అధికారులు గాని, పోలీసులు గాని, సివిల్ సప్లై అధికారులు గాని అటువైపు కన్నెత్తి చూడకపోవడంపై విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. తక్షణమే రేషన్ బియ్యం మాఫియా అక్రమ రవాణా డాన్ మహేష్ అక్రమ వ్యాపారానికి అడ్డుకట్ట వేసి సదరు డాన్కు సహకరిస్తున్న అవినీతి అధికారులపై కఠిన చర్యలు తీసుకోవాలని పలువురు కోరుతున్నారు. విశ్వసనీయ వార్తల సమాహారమే మన Don Media. మరిన్ని వార్తల కోసం మన Don Media ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మరికొందరితో చేయించండి. ధన్యవాదములు.